రానున్న పదవ తరగతి పరీక్షలు దృష్టిలో పెట్టుకొని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఐదు వందల మంది పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఎగ్జామ్ కిట్లను పంపిణీ చేశారు. విజయవాడ సింగనగర్ నందు వివేకానంద పాఠశాలలో పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేఎన్ శంకర్ గుప్తా, మద్దినేని చక్రధర్, పెనుమచ అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరికీ నమస్కారం. ఈ రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ సుప్రీం వారు వివేకానంద స్కూల్లో మరి ఐదు వేల మందికి ఐదు వందలు ఐదు వందల మంది విద్యార్థులకి కిట్లు, అంటే ఎగ్జామినేషన్ కిట్లు, అంటే ప్యాడ్స్, పెన్లు, స్కేళ్ళు, ఇలా వాళ్ళు చక్కగా ఎగ్జామినేషన్ రాసి మంచి భవిష్యత్తులోకి రావాలనే ఉద్దేశంతో ఓ ఎంకరేజ్మెంట్గా మరి ఈ కార్యక్రమాన్ని అప్పలరాజు గారు, చక్రధర్ గారు స్పాన్సర్ చేసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఐదు వందల మందికి మొత్తం మీద స్టార్ట్ చేసామండి ఈరోజు.
ఇదే పద్ధతిలో చాలా సంవత్సరాల నుంచి వీరి ఆధ్వర్యంలో ఈ స్కూలు దినదినాభివృద్ధి చెందుతూ ఎన్నో సౌకర్యాలు కల్పిస్తూ చక్కని, మరి ఒకప్పుడు చూస్తే చాలా అధ్వానంగా ఉండే స్కూల్ని ఇవాళ ఒక కార్పొరేట్ స్థాయి స్కూల్ లాగా అభివృద్ధి చేయటమే కాకుండా ఈరోజున అనౌన్స్ చేశారు. డిజిటల్ స్కూ క్లాస్ రూమ్స్ కూడా తయారు చేసి గవర్నమెంట్ కాన్సెప్ట్లో డిజిటల్ క్లాసులు, డిజిటల్ కా క్లాస్ రూమ్లు ఉండి పెట్టి అలాంటి తరహాలో ఈ స్కూల్లో కూడా డిజిటల్ క్లాస్ రూములు పెట్టి మరింత మెరుగైన మరి విద్య ఈ పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ఈ యాజమాన్యం చాలా చక్కగా పనిచేస్తుంది. అదే సందర్భంగా మా లయనిజం ద్వారా కూడా వీలైనన్ని సహాయ సహకారాలు అందిస్తూ వీరి భవిష్యత్తుకు మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
లయన్స్ క్లబ్ సుప్రీం ఆధ్వర్యంలో మనం విజయవాడ సిటీలో గవర్నమెంట్ స్కూల్స్కి ఒక ఐదు వందల మంది విద్యార్థులకి ఈ టెన్త్ క్లాస్ పరీక్షలకు సంబంధించి కిట్ ఇవ్వాలనుకుంటున్నాము. మరి మా ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నాగిరెడ్డి గారు, రాజేష్ కుమార్ గారు కూడా ఆధ్వర్యంలో ఈరోజు మనం విజయవాడ సిటీలో ఈ కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మా గవర్నర్ శంకర్ గుప్తా గారి చేతుల మీదుగా మనం ఈ అందజేయడం జరిగింది. మన పిల్లలందరి ఉద్దేశం ఒకటే, మనం ఈరోజు పేదవాడు అనేవాడు ధనవంతుడు అవ్వాలి అని అంటే మాత్రం తప్పనిసరిగా అది విద్య ద్వారానే అవుతారు. ఒక మనిషి పది గంటలు పనిచేసేది ఇరవై గంటలు పనిచేసినా వాడు పేదరికం పోదు. అదే పది గంటలు కాదు, ఏడు గంటలు ఒక విద్యార్థి అనేది కరెక్ట్గా టైము ఆ టైం టేబుల్ ప్రకారంగా చదివి చదివితే మాత్రం వాడు గొప్పవాడు అయ్యాడంటే వాళ్ళ కుటుంబం మొత్తం పేదరికం నుంచి పోతుంది. ఆ పేదరికాన్ని పారదోలాలి అని అంటే మాత్రం అది విద్య ద్వారా జరుగుతుంది. ఆ విద్య ద్వారా జరగాలని అంటే ఇలా ఆ విద్య ఆ విధమైన సహాయం మాత్రం ఒక లయన్స్ క్లబ్ సుప్రీమే విజయవాడలో అందజేస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఈ లయన్స్ క్లబ్ సుప్రీము ఈరోజు జిల్లాలోనే మరి ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మొదటి స్థానంలో ఉంది. మరి ఈరోజు మా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా జిల్లా ఫస్ట్ అనేది వస్తుందనేది నేను నమ్ముతున్నాను. తప్పనిసరిగా ఈ విద్యార్థులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలతోటి మళ్ళీ ఇదే ఇదే వేదికలో సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నాను పాస్ అయిన తర్వాత.
మరి ఈ కార్యక్రమంలోకి ముఖ్య ముఖ్యంగా విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.